Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. మన actor cum deputy C M cum M L A cum ఇంకా చాలా కమ్ములు ఉన్నాయి ఆయన గారికి. ఆ కమ్ములన్నీ చెప్తే ఇక్కడ బాగోదు. ఓకే, ఇన్ని కమ్ములు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట మాట్లాడటం జరిగింది. ఆ మంచి మాట ఏంటంటే, రక్షణ సిబ్బందికి ఆస్తి పన్ను మినహాయింపు. బా ఏం సార్ మీ మనసు ఇంత గొప్పదైపోయింది ఏంటి? మొన్నేమో పేరగా చెప్పులు పంచారు, ఇప్పుడేమో ఆస్తి పన్నులో మినహాయింపు ఇచ్చారు. మామూలు కాదు సార్, అద్భుతం సార్. మీరు ఆస్తి పన్నులో మినహాయింపు అంటే మామూలు విషయం కాదు సార్. అబ్బో, ఏపీ నుంచి భారత రక్షణ దళాల్లో పనిచేసే సిబ్బందికి లబ్ధి చేకూరేలా నిర్ణయం తీసుకున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. Army, navy, air force, military, C R P F సిబ్బందికి ఇంటి పన్నును మినహాయిస్తున్నట్లు ఎక్స్ లో ప్రకటించారు. పాపం పోలీసులు ఏం తప్పు చేశారు సార్? వీళ్ళు కూడా బోర్డర్కి వెళ్ళి పనిచేయట్లేదనా? పోలీసులు ఏం తప్పు చేశారు? మరి పోలీసులకు కూడా ఆ ఇంటి పన్ను మినహాయింపు ఇవ్వచ్చు కదా. వాళ్ళు కూడా రక్షణ వ్యవస్థలోనే ఉన్నారు కదా. వాళ్ళు ఏమన్నా డ్రైనేజీ వ్యవస్థలో ఉన్నారా? కాదు కదా. మరి పోలీసులకు కూడా ఇవ్వండి సార్. ఏపీ పోలీసులకు కూడా ఇచ్చేసేయండి ఇందుట్లో, ఓకేనా? ఇవ్వండి సార్. అయితే ఉద్యోగి వారి భాగస్వామి సంయుక్తంగా పంచాయతీ పరిధిలో ఉన్న ఒక ఇంటికి ఇది వర్తిస్తుందని చెప్పారు. ఓకే, ఇప్పటి వరకు సరిహద్దుల్లో పనిచేసే వారికి రిటైర్డ్ సిబ్బందికి ఈ సదుపాయం అందుబాటులో ఉండేది. రాష్ట్రం మొత్తం కలిపిన సోల్జర్స్ ఒక పదివేల మంది ఉంటారేమో, అంతేనా సార్? పదివేల మందికి ఇంటి పన్ను మినహాయింపు. అసలు వాళ్ళకి వచ్చే శాలరీస్ ఎంత, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేది ఒక సిపాయికి శాలరీ ఎంత ఉంటుంది సార్? ముప్పై వేలు ఉంటుందా? ముప్పై ఐదు వేలు ఉంటుందా? మాకు పదిహేను లక్షల వరకు ఆస్తి పన్ను లేదు సార్. మాకు పదిహేను లక్షల వరకు పన్ను లేదు. అంటే మీరు ఒక సోల్జర్కి శాలరీ ఎంత ఇస్తారు సార్? ముప్పై వేలు, నలభై వేలు, పోనీ యాభై వేలు వేసుకో. ఒక సోల్జర్కి యాభై వేలు శాలరీ లేదు, నలభై వేలు వరకే ఉంది నాకు తెలిసి. ఒక యాభై వేలు ఉంటే ఉండొచ్చు. యాభై వేలు సంపాదించే ఒక సోల్జరు సంవత్సరం మొత్తం కష్టపడితే ఎంత సార్ వచ్చేది వాడికి? ఆరు లక్షలు. ఆరు లక్షలు సంపాదించే వాడికి నీకు ఆస్తి పన్ను తగ్గిస్తున్నానంటూ ప్రకటనలు చేయటం, అది ఓహో ఆహో అని పేపర్లలో వేసుకోవటాలు, ఎవడి సంఖలో వాళ్ళు ఎల్లెట్టి కొట్టుకోవటాలు. అసలు ఆస్తి పన్ను ఎక్కడుంది సార్ వాడికి? వాడికి ఆస్తి పన్ను కట్టే స్తోమత ఉందా? సామాన్య సిపాయికి ఆస్తి పన్ను కట్టే స్తోమత ఉందా? అంత శాలరీ ఉందా? ఆలోచించండి. మీరు లక్ష రూపాయలు ఇస్తున్నారా? లక్ష రూపాయలు ఇచ్చినా పన్నెండు లక్షలేగా ఏది సంవత్సరానికి. మరి ఆస్తి పన్ను కట్టే కోవలకు వాడు రాడు కదా. మరి ఏంది మోసాలు? ఎవరిని ఎర్రి పప్పలు చేయాలని చూస్తున్నారు? అంటే మీరు ఏది చెప్తే అది ఎర్రలాగా నమ్మేయాలా జనాలు? ఈడు అసలు ఆస్తి పన్ను జాబితాలోకే రాడు ఇండియన్ ఆర్మీలో పనిచేసేటటువంటి ఏ సైనికుడైనా. అటువంటిది మీకు ఆస్తి పన్ను తీసేస్తున్నామని మీరు చెప్పడం ఏంది నాకు అర్థం కాదు. ఎవడి సార్, ఎవడిని పారగాన్ చెప్పులు పంచినట్టుంది సార్ ఇది.
తండాకెళ్ళి పారగాని చెప్పులు ఇస్తారు కదా, అట్లుంది మరి వ్యవహారం. అరవై రూపాయలు పెట్టి పారగాని చెప్పులు కొనుక్కునే స్తోమత వాళ్ళకి లేదా? ఒక డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళి పారగాని చెప్పులు పనిచేస్తారా మీరు? ఇది కూడా అంతే ఉంది కదా. వాళ్ళు అసలు ఆస్తి పన్ను జాబితాలోకే రారు. ఇండియాలో ఉన్నటువంటి సోల్జర్స్, ఆర్మీలో పనిచేసేటువంటి సోల్జర్స్ ఎవరో తప్పించి వాళ్ళకి ఈయన ఆస్తి పన్ను తీసేస్తున్నాడంటే ఇంత కామెడీ మరి ఎక్కడైనా చూసామా? మహానటుడు అనాలి ఈయనందుకే. అసలు మొన్నటికి మొన్న అయ్యా నేను ఆర్మీలో పనిచేస్తున్నా, నా ఇల్లు నా స్థలాలు లాక్కుంటున్నారు అంటూ ఒక సిపాయి అభ్యర్థించాడు. ఏం చేశారు మీరు? మాట్లాడారా? తోడున్నారా? వింటారా వీడియో? మళ్ళీ ఒకసారి వినండి ఏమన్నాడు.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ వీడియో నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి చేరేంత వరకు షేర్ చేయమావా. నేను దేశం కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి నేను ఈ బార్డర్లో రెడీగా ఉన్నాను, కానీ నా కోసం నువ్వు ఒకే ఒక్క హెల్ప్, ఈ వీడియోని షేర్ చేయమావా ప్లీజ్. సార్, మా ఊర్లో కొంతమంది భూ కబ్జాదారులు సిమెంట్ రోడ్లు కనీసం ఇరవై సంవత్సరాల నుంచి వాడుకలో ఉంటే వాటిని పూర్తి చేశారు. చేతబావి ఒక వంద సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు సార్ మా గ్రామంలో త్రాగునీటి కోసం, దాన్ని పూర్తి చేశారు. అలాగే ప్రభుత్వ భూములు చాలా వరకు ఆక్రమించేసుకున్నారు. అండ్ ఇంతే కాకుండా చెరువులు కనీసం పది ఎకరాల వరకు ఆక్రమించుకున్నారు. ఇవన్నీ అయిపోయాక మేము రెవెన్యూ అధికారులు కూడా ఎలాంటి స్పందించకపోవడం వల్ల వాళ్ళు గ్రామంలో ఉన్న పట్టాదారులపై దాడులు చేస్తూ వాళ్ళ పట్టా భూములు కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా అన్న బెంగళూరులో జాబ్ చేస్తాడు సార్, నేనేమో ఆర్మడ్ ఫోర్స్లో ఉన్నాను. ఈ క్రమంలో వాళ్ళు మా అమ్మ మా నాన్నకి ఎవరు ఇంటి దగ్గర తోడుగా లేరనేసి నా ల్యాండ్ని కబ్జా చేయాలనేసి మా మా ఫ్యామిలీ మీద దాడులు చేస్తూ ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు సార్. ఒక్కసారి ఈ ఫొటోస్ చూడండి సార్, ఏ విధంగా వాళ్ళు దాడులు చేస్తున్నారనేసి. కనీసం ఆడవాళ్ళను కూడా చూడకుండా వాళ్ళు ఎంతకు తెగ ఇచ్చి కత్తులెత్తుకొని నరకడానికి పాల్పడుతున్నారు. రెవెన్యూ అధికారుల నుంచి పోలీసుల నుంచి నాకు ఏ విధంగా న్యాయం జరగకపోవడం వల్ల ఆర్మడ్ ఫోర్స్లో ఒక గ్రీవెన్స్ కేసు ఫైల్ చేసి నేను కలెక్టర్ ఆఫీస్కి మరియు ఐజీ ఆఫీస్కి నేను లెటర్ పంపించాను సార్. నా ఫ్యామిలీ మీద దాడులు జరగకూడదు మరియు నా భూమిని ఎవరు కబ్జా చేయడానికి వీల్లేదు, నాది పక్కా సెటిల్మెంట్ ల్యాండ్, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయనేసి నేను పంపించాను. అయితే నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇప్పటికి కూడా రాలేదు. సో ఇంకా నాకు రెస్పాన్స్ ఏం రాకపోవడం వల్ల నేను లీవ్ తీసుకొని ఇంటికి వచ్చి నేను ఇంకా డైరెక్ట్గా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసాను సార్. ఎందుకంటే నా భూమిని సర్వే చేయమంటే కూడా అధికారులు సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదు. So high court last month April మూడో తేదీన ఒక ఆర్డర్ ఇచ్చింది సార్, నా భూమిని ఖచ్చితంగా త్రీ మంత్స్లో కొలిచి నాకు ఇవ్వాలని చెప్పి. నేను హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా సరే ఈ కబ్జాదారులు సర్వే వాళ్ళు మా ఊరికి వచ్చి నా ల్యాండ్ను కొలుస్తుంటే ఈ కబ్జాదారులు అనేది కొలవనివ్వడం లేదు సార్. మా ఫ్యామిలీ మీద ఇప్పటికీ దాడులు జరుగుతున్నారు. కాబట్టి దయచేసి నేను నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ గారిని, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఒక్కటే వేడుకుంటున్నాను సార్, దయచేసి నా ల్యాండ్ డాక్యుమెంట్స్లో పక్కా సెటిల్మెంట్ ల్యాండ్ కాబట్టి వాటిని మీరు కూడా కావాలంటే ఒకసారి వెరిఫై చేసి నాకు న్యాయం చేయండి. నా హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం నా భూమిని సర్వే చేసి నాకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మాకు ఢిల్లీ నుంచి క్లియర్ కట్ ఆదేశాలు వచ్చాయి సార్, ఎటువంటి పరిస్థితుల్లోనా అసలు లీవ్లు ఇవ్వడానికి వీల్లేదనేసి. నేను హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం సర్వే చేయడానికి వస్తారని చెప్పి వద్దామనుకున్నాను. సో కుదరడం లేదు. కాబట్టి దయచేసి మీరు నా ఫ్యామిలీకి అండగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఒకటే, దయచేసి ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి మరియు మన పవన్ కళ్యాణ్ గారి వరకు చేరేంతలా మీరు ఈ వీడియోని షేర్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విన్నారు కదా! అరే దేశంలో ఉన్న సిపాయిల స్థలాల్ని, దేశంలో ఉన్నటువంటి సోల్జర్స్ ఎవరైతే ఆర్మీకి సర్వీస్ అందిస్తున్నారో ఆ సోల్జర్స్ ఉన్నటువంటి ఆస్తుల్ని కబ్జా చేస్తున్నారయ్యా, కాపాడండి అని వీడియో పెడితే పోలీసులు కేసు తీసుకోవట్లేదు అని చాలా మంది చెప్తూ ఉంటే నువ్వేంది ఈ సొల్లు సొట సొట్ట కబుర్లు చెప్తా ఏంటి పవన్ పవన్ కళ్యాణ్ గారు? ఏంది ఇది? ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు? ఫస్ట్ ఆ సైనికుడు ఇప్పుడు మాట్లాడాడు కదా, అతన్ని ఏమైనా చేయండి. అతన్ని మీరేమి వాళ్ళకి ఏం తగ్గించాల్సిన అవసరం లేదు సార్, ఎవరికి తగ్గించాల్సిన అవసరం లేదు, అది దానివల్ల ఉపయోగం లేదు. ఈ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తుల్ని దోచుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాల్ని నాశనం చేస్తున్నారు, వాళ్ళని కాపాడండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ సోల్జర్స్ యుద్ధం చేస్తూ ఉంటే వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి ఇక్కడున్న వాళ్ళపై దాడులు చేస్తూ ఉన్నారు. అర్థం చేసుకోండి. మీ కుటుంబ ప్రభుత్వం ఎన్ఆర్ఐల పరిస్థితి అలాగే ఉంది, సోల్జర్స్ పరిస్థితి అలాగే ఉంది. అది పక్కన పెట్టేసి ఎందుకు సార్ ఈ కబుర్లండి మాకు? చూస్తున్నారు కదా, మీకే వదిలేస్తున్నాను. అసలు వాళ్ళు ఆస్తి పన్ను పరిధిలోకే రాని సోల్జర్స్ కి ఆస్తి పన్ను మినహాయింపిస్తా అంటూ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం వెనక చాలా దారుణమైనటువంటి చీప్ మైండ్ సెట్ ఉందని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? Thank you for watching this video. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Murali signing off. Thank you so much.